Hi friends, welcome back to our channel Swapnakitchen&vlogs. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మనం చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా ఆలూ క్యాప్సికమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనందరి ఫేవరెట్ రెసిపీస్లో పొటాటో అనేది డెఫినెట్గా ఉండే ఉంటుంది. మరి ఈ పొటాటోకి ఇంకొంచెం టేస్ట్, ఫ్లేవర్తో పాటు స్పైసీనెస్ని పెంచే క్యాప్సికమ్తో కలిపి ఇలా వండారంటే ఇది మీ ఫేవరెట్ డిష్ అవ్వాల్సిందే. ముందుగా ప్యాన్లో two to three tablespoons of ఆయిల్ని వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిగడ్డ, కరివేపాకు, సన్నటి పచ్చిమిర్చి చీలికలు, జీలకర్రను కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఆనియన్స్ రంగు మారితే సరిపోతుంది. ఈలోపు క్యాప్సికమ్ పొటాటోని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. పొటాటో రంగు మారకుండా ఉండాలి అంటే వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఇలా కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్తో పాటు క్యాప్సికమ్ ఒకటి నుండి రెండు వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోలను వేసుకోవాలి. పొటాటోస్ క్యాప్సికమ్ని చిన్న పీసెస్లో అయితే అస్సలు కట్ చేయకండి, అవి మగ్గేసరికి మెత్తపడిపోతాయి. ఒక్కసారి పొటాటో క్యాప్సికమ్ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీ, పరోటాలోకి ట్రై చేయండి, పర్ఫెక్ట్ కాంబినేషన్. మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారంతో పాటు ధనియాలు, జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు స్టవ్ని లో ఫ్లేమ్ మీదే ఉంచుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గనివ్వాలి. ఈ వెజిటేబుల్స్ బాగా మగ్గితేనే కర్రీ పచ్చివాసన రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ వెజిటేబుల్స్ ఎంత పర్ఫెక్ట్గా మగ్గాయో. ఈ స్టేజ్లో మరొకసారి బాగా కలుపుకొని ఈ ముక్కలన్నీ ములిగేలా వాటర్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే బంగాళదుంప అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. లేదు అనుకుంటే బంగాళదుంప చిన్నది గట్టిగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ ములిగేలాగా కొంచెం వాటర్ని ఎక్కువగానే యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు వదిలేయాలి. అక్కడక్కడ మధ్యలో అడుగంటకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. అలా ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. మీరు కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంకా దగ్గర పడేంత వరకు ఉంచుకోవచ్చు. ఇది చల్లారేసరికి ఇంకొంచెం చిక్కబడుతుంది. ఈ చిన్న టిప్స్ పాటిస్తే perfect restaurant స్టైల్ ఆలూ క్యాప్సికమ్ curry is ready. రోటీ, పరోటా, వేడి వేడి రసం అన్నంతో అయితే perfect combination. Don't forget to subscribe.